హలో ఆల్, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఇవాళ మేము పార్క్కి వచ్చాము, పుల్లెన్ పార్క్. ఇది ర్యాలీలో ఉంటుంది, నార్త్ క్యారోలినా. సో ఇది మా ఇంటికి చాలా 10 మైల్స్ దగ్గరలోనే ఉంది. అందుకని మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాం ఈ ప్లేస్కి. ఇది ఎంట్రీ అయితే ఫ్రీగానే ఉంటుంది, మనం ఏం మనీ పే చేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక AMUSEMENT PARK. AMUSEMENT parks అంటే పిల్లలకి ఆడుకోవడానికి గేమ్స్, రైడ్స్ అట్లా ఉంటాయి. ఈ టికెట్స్ ఏంటి అని అంటే, ఏమైనా రైడ్స్ ఎక్కాలి అని అంటే వాటికి మనము టికెట్స్ తీసుకోవాలి. లైక్ train ride, carousel, pedaling అవన్నీ ఉంటాయి. మనకు కావాల్సినవి తీసుకోవాలి. $2 per ride per person. ఒక్కసారి టికెట్ తీసుకుంటే ఒక రైడ్ ఎక్కొచ్చు. సో మనం ఎన్నన్నా టికెట్స్ తీసుకోవచ్చు, ఎంతమంది అన్నా రైడ్ చేయొచ్చు. ఇవి మేమైతేనేమో ట్రైన్కి 4 టికెట్స్ తీసుకున్నాము అండ్ కార్ సోల్కి 2 టికెట్స్ తీసుకున్నాము. ట్రైన్ అయితేనేమో మేము నలుగురం, నేను, మా హస్బెండ్, మా పిల్లల కోసమని. అండ్ కార్ సోల్ అయితేనేమో ఓన్లీ పిల్లలకే తీసుకున్నాము. ఈ పార్క్ ఏంటంటే చాలా చల్లగా ఉంటుంది, అంటే బాగా చెట్లు ఎక్కువ ఉంటాయి. నార్మల్గా వేరే పార్కులతో కంపేర్ చేస్తే ఈ పార్క్ చాలా షేడీ ఉంటుంది. మంచిగా ఎంత ఎండాకాలమైన పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళు అలసిపోరు ఎండకి. సో అందుకని చెప్పేసి మేము ఎప్పుడు ఇక్కడికి తీసుకొస్తూ ఉంటాం. అండ్ వాళ్ళకు కూడా ఈ రైడ్స్ అవన్నీ చాలా నచ్చుతాయి. అందుకని చెప్పేసి ఇంకా మేము వస్తూ ఉంటాం ఇక్కడికి. మనకు కావాల్సిందే వాళ్ళు ఎక్కువసేపు ఆడుకోవడము, అలసిపోకుండా ఆడుకోవడం కదా. సో అందుకని చెప్పేసి ఈ ప్లేస్కి తీసుకొస్తాము. చూడండి ఎంత చెట్లు ఎన్ని ఉన్నాయో. చెట్టు చూసినా ఏ ప్లేస్లో చూసినా చెట్లే కనబడతాయి. వాళ్ళు ఆడుకునే దగ్గర అయినా సరే, నార్మల్గా ఇంకా తిరగడానికైనా కూర్చోవడానికైనా మంచిగా ఉంటుంది. ఇంకా మనం అలసిపోము. సో ఇప్పుడు మేము వెళ్ళేదైతేనేమో ట్రైన్. ఇక్కడ వాటర్ బోట్స్ కూడా ఉన్నాయి చిన్న పిల్లలకి. చూడండి, ఒక చిన్న బోటు, దానికి ఒక గంట పెట్టి కూర్చోబెట్టిండ్రు. ఇది రౌండ్గా తిరుగుతుంది. ఇప్పుడు మా పాపను ఎక్కమంటే ఎక్కను అంది. ఇది ఫేక్ బోట్ లాగా ఉందంట. ఇది చూడండి, ఇక్కడ స్ట్రోలర్స్ ఇక్కడనే వదిలిపెట్టేసి వెళ్ళిపోయినారు. ఎవరైనా అంటే ఎక్కడ పెడితే అక్కడే ఉంటాయి వస్తువులు, ఎవరేం తీసుకోరు. ఇదైతేనేమో ట్రైన్. సో ఆల్రెడీ లోపల మనుషులు ఉన్నారు, వాళ్ళది అయిపోయాక మాది, అందుకని మేము వెయిట్ చేస్తున్నాము. చూడండి, పెద్దవాళ్ళు పిల్లలు అందరూ ఎక్కొచ్చు. ఎంత బాగుంది కదా. ఇప్పుడు మా టర్న్, ఇంకా గేట్స్ ఓపెన్ చేసిండ్రు, మేము వెళ్తున్నాము లోపలికి. మేమైతే స్టార్టింగ్లోనే కూర్చున్నాము. మా బాబు నేను ఒక దాంట్లో, మా హస్బెండ్ మా పాప ఇంకొక దాంట్లో కూర్చున్నాము. ఇక్కడ స్టార్టింగ్లోనే మేము కూర్చున్నాము, ఎందుకంటే కొంచెం మంచిగా ఉంటుంది వ్యూ అని. సో అక్కడ ముందట ఎంటీ స్పేస్ కనబడుతుంది చూడండి ఇక్కడ. అది ఏంటంటే వీల్ చైర్ వాళ్ళకి. అది కూడా అక్కడ బక్కలు చేయడానికి కూడా కనబడుతుంది కదా. సో అది వీల్ చైర్ వాళ్ళకి. ఒకసారి వీల్ చైర్ వాళ్ళు దాంట్లోకి ఎక్కిన తర్వాత బక్కలు చేసుకోవచ్చు. వీళ్ళు గేట్ పెట్టేస్తున్నారు, ఇంకా స్టార్ట్ అవుతుంది ట్రైన్. చూడండి, ఇదే బక్కలు, చైర్కి బక్కలు చేసేస్తే ఆ చైర్ ఎటు మూవ్ అవ్వకుండా ఉంటుంది వెళ్ళేటప్పుడు. చూడండి, మా బాబుని అడిగితే ఎలా ఉంది అని అంటే ట్రాక్టర్ లాగా ఉంది అని అన్నాడు. నాకు కూడా అట్లనే అనిపించింది వాడు అంటూ ఉంటే.
చూడండి, ఇక్కడ కేఫ్ కూడా ఉంటుంది, అంటే మనకు కొనుక్కోవడానికి డ్రింక్స్, ఫుడ్ అట్లా. పార్క్ చుట్టూ ఒక రౌండ్ వేస్తారు. 5 మినిట్సే ఉంటుంది ఇది, ఎక్కువసేపు ఏమి ఉండదు. ఒక రౌండ్ అంతా కంప్లీట్ చేసుకోవడానికి 5 మినిట్స్ పడుతుంది. ఎంత గ్రీనరీ ఉంది కదా. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ట్రైన్కి ఏదో ఇష్యూ అయ్యి ఉండే, అంటే ట్రైన్ లేదు, మేము వచ్చిన తర్వాత ఆపేసిండ్రు. అప్పుడు మా పిల్లలు చాలా డిసప్పాయింట్ అయ్యి ఉండే. సో ఈసారి ఇంకా కంపల్సరీ ట్రైన్ ఉన్నప్పుడే రావాలి అని చెప్పేసి వెబ్సైట్లో చెక్ చేసుకున్నాము. ఇంకా వెబ్సైట్లో చూపిస్తుంది కదా మనకి, ఏమన్నా ఇష్యూస్ ఉంటే ముందే చూపిస్తుంది మనకి, వెబ్సైట్ అప్డేట్ అవుతుంది కదా. సో ట్రైన్ ఏం ప్రాబ్లం లేదని చూపించింది. సో అందుకని చెప్పేసి మేము వచ్చినాము. ఇంకా లాస్ట్ టైం కూడా అంతే, ట్రైన్ మేము వచ్చాక పాడైపోయింది ఎందుకో. సో ఇది చూడండి ఎంత గ్రీనరీ ఉంది కదా. చిన్న ట్రైన్, పెద్దది కూడా ఏం కాదు, కానీ ఏదో పిల్లలకి ఎన్నిసార్లు ట్రైన్ ఎక్కినా వాళ్ళకి అదో ఎగ్జైట్మెంట్. ఇదిగోండి బ్రిడ్జ్ కూడా ట్రైన్ ఎఫెక్ట్ రావడానికి. ఈ బోట్ పెడ్లింగ్ ఉంది చూడండి, ఇదైతేనేమో $7 కట్టాలి, 30 మినిట్స్ ఇస్తారు. మనం 30 మినిట్స్ పెడ్లింగ్ చేసుకోవచ్చు. పర్ పర్సన్ $7 కాదు, లైక్ ఫ్యామిలీ 4 మెంబర్స్ ఎక్కొచ్చు ఆ బోట్లో, అంతా కలిపి $7. ఇది చూడండి ఎంత షేడీగా ఉంది, ఎక్కడ చూసినా చెట్లే, ఎక్కడైనా కూర్చోవచ్చు. ఇది చూడండి వాటర్ ఏంటో బ్లూ కలర్లో ఉందని చెప్పేసి నేను తీసుకున్నాను. మంచి బ్లూయిష్ కలర్లో ఉంది, మరి ఏం యాడ్ చేసిండ్రో కింద బాటంలో. ఇదైతేనేమో షెల్టర్స్, ఇవి చెప్తాను షెల్టర్స్ ఎందుకు యూజ్ చేస్తారని ముందు ముందు. చూడండి చాలా షెల్టర్స్ ఉంటాయి. ఇది కార్సోల్, నాకు ఇది చూస్తేనేమో ఏదో చైనీస్ ఇల్లు చూసినట్టు అనిపిస్తుంది. ప్రతి కార్సోల్ అట్లానే ఉంటుంది. ఏ పార్క్కి వెళ్ళినా సరే కార్సోల్ ఉన్న పార్క్లో అదే స్ట్రక్చర్ అదేలాగా కనబడుతుంది. ఇదంతానేమో ప్లే గ్రౌండ్ పిల్లలకి, అంటే ఒక్కొక్క ఏజ్కి ఒక్కొక్క సైడ్ ప్లే ఏరియా ఉంది. ఇదైతేనేమో చిన్న పిల్లలకి లైక్ మట్టితో ఆడుకోవడానికి అండ్ చిన్న చిన్న గేమ్స్, ఈ సీసా అవన్నీ ఉన్నాయి. చూడండి ఎంత చిన్న చిన్న గేమ్స్ అన్నీ, జారుడు బండ అండ్ సీసా, ఉయ్యాల ఇవేవో ఉన్నాయి. ఇంకా ట్రిప్ అయిపోయింది, సో మేము దిగుతున్నాం కిందికి. అది లాంగ్ వీకెండ్ అవ్వడం వల్ల జనాలు కూడా కొంచెం ఎక్కువనే ఉన్నారు. ఇంకా మేము ఇక్కడ ఏదో చిన్న ట్రైన్ బాక్స్ ఉంది అంటే అక్కడికి చూడ్డానికి వెళ్తున్నాము. ఎన్నిసార్లు ఈ పార్కుకి వచ్చినా సరే, ఎన్నిసార్లు ఆ ట్రైన్ ఎక్కినా సరే, అండ్ ఆ ట్రైన్ ఏది చూసినా మా పిల్లలు కొత్తగానే ఫీల్ అయిపోతారు, బోరింగ్గా ఫీల్ కారు. మనకు కావాల్సింది కూడా అదే కదా, ఎవ్రీ టైం వాళ్ళు బోరింగ్గా ఉంటే మనకు తీసుకురావాలనిపించదు, వాళ్ళు రారు. ఇది చూడండి ట్రైన్ అయితే ఎన్నిసార్లు ఎక్కిండ్రో. ఇది జస్ట్ డబ్బా ట్రైన్ ఉట్టిదే, ఏదో భోగి పాడైపోయింది ఇక్కడ పెట్టినట్టున్నారు. ఇది ఎన్నిసార్లు ఎక్కినా సరే వాళ్ళకి ఎవ్రీ టైం కొత్తగానే కొత్తగా అన్నట్టే ఫీల్ అవుతారు. చూడండి మనకు కావాల్సింది కూడా అదే కదా, లైక్ ఎవ్రీ టైం వాళ్ళు కొత్తగా ఫీల్ అయితేనే మనకి కొంచెం తలనొప్పి తగ్గుతుంది. అదిగోండి చూడండి ఎక్స్ప్లోర్ చేసుకుంటున్నారు ఇద్దరు. జస్ట్ కూర్చోవడానికి ఉంది అంతే, రిలాక్స్ అవ్వడానికి.
ఇదేదో పాత భోగి అనుకుంటా. ఇంకా మేము ఇది అయిపోయింది, మేము కార్సోల్ దగ్గరికి వెళ్తున్నాము. కార్సోల్ అంటే ఏం లేదు, చిన్న అన్ని గుర్రం, ఎలిఫెంట్ అవన్నీ చిన్న చిన్న బొమ్మల్లాగా ఉంటాయి. వాటిని ఏమంటారు, మన ఎగ్జిబిషన్లో ఉండేవి చిన్నప్పుడు. సో ఇది కూడా $2 పర్ టికెట్, అంటే పర్ పర్సన్. సో ఇంకా మేము లోపలికి వెళ్తున్నాము. ఇది కార్సోల్ అంటే ఇట్లా గుర్రాలు, ఎలిఫెంట్, డాగ్, క్యాట్, పిల్లి, కుక్క అన్నీ ఉంటాయి దీంట్లో. ఏ దీనిపైన అంటే దానిపైన ఎక్కొచ్చు. ఇట్లా ఫస్ట్ టికెట్ తీసుకొని వాళ్ళు చెక్ చేస్తారు, మనం టికెట్ నిజంగానే పర్చేస్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి. అండ్ హైట్ చెక్ చేస్తారు. మా పాప చిన్నది కదా, సో హైట్ 42 ఉందా లేదా చెక్ చేస్తున్నారు అక్కడ నిల్చోబెట్టి. ఈ రైడ్స్ వాళ్ళంతటా వాళ్ళు కూర్చోవాలి అని అంటే 42 హైట్ ఉండాలి. 42 కంటే తక్కువ ఉన్నారనుకోండి, అప్పుడు పేరెంట్స్ వాళ్ళతో పాటు పేరెంట్స్ ఉండాలి. ఇట్లా పేరెంట్స్ ఉండాలంటే కూడా వాళ్ళకి కూడా టికెట్ ఉండాలి. మేము ఎవ్రీ టైం నేను హస్బెండ్ కూడా ఎక్కుతాం, కానీ ఇంక ఈసారి లైట్ లేనిసార్లు ఎక్కుతాంలే అని చెప్పేసి ఇంకా మేమేం తీసుకోలేదు టికెట్స్. మా పాప చిన్నగా ఉన్నప్పుడు అయితేనేమో ఇంకా మేము ఎక్కుతుండే, బట్ ఇప్పుడు పెద్దగా అయిపోయింది కదా, ఆమంతటా ఆమె వెళ్తుంది. చూడండి, మా బాబేమో ఏదో టైగర్ పైన కూర్చుంటా అని ఉండే, బట్ టైగర్ అటేటో లోపలికి ఉంది. మా పాపనేమో ర్యాబిట్ కావాలంది, సో అందుకని ఇద్దరిని ఆ ర్యాబిట్ పైన ఎక్కించినాము. చూడండి, పేరెంట్స్ కూడా పిల్లలతో పాటు ఇట్లా నిల్చున్నారు. చిన్న పిల్లలు అయితే అట్లా నిల్చోవాలి. అందరికీ టికెట్స్. సో ఒకసారి ఒక 5 రౌండ్స్ ఏమో తిరుగుతుంది అనుకుంటా ఇది. ఇవి మన చిన్నప్పుడు ఉండేవి, వాటిని ఏమంటారో నాకు గుర్తు రావట్లేదు. ఎగ్జిబిషన్లో ఉండేటి ఇట్లాంటివి, బట్ ఆ పేరేంటో నాకు తెలియట్లేదు. సో చూడండి ఎంత బాగుందో. ఒక ఫైవ్ రౌండ్స్ తిప్పిన తర్వాత ఆపేస్తారు.
మనం ఇక్కడ ఏ AMUSEMENT PARKకి వెళ్ళినా ఇట్లాంటివే ఉంటాయి, గుర్రం ఆటలు ఇవన్నీ.
సో వాళ్ళకి ఎప్పుడు ఎక్కినా సరే అది ఎగ్జైట్మెంట్. ఈవెన్ దో 5 రౌండ్సే తిప్పినా సరే వాళ్ళకి హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను ఇంటి నుంచే కొన్ని స్నాక్స్ ప్యాక్ చేసుకొని వచ్చిన, like fruit bowls and oranges అట్లాంటివి. బట్ ఎంత తెచ్చినా మళ్ళీ తెచ్చుకొని తింటూనే ఉంటారు ఇక్కడ కొనుక్కొని. కొంచెమన్నా అవాయిడ్ చేద్దామని చెప్పేసి ఇంటి నుంచి కొన్ని స్నాక్స్ ప్యాక్ చేసుకుని వెళ్తా ఎటు వెళ్ళినా. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, వాడిపోయినట్టే కనబడుతున్నాయి కానీ బాగున్నాయి. ఇది
ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అన్ని ఫ్లవర్స్ మంచిగా బ్లూమ్ అయినాయి, ఎక్కడ పోయినా మంచిగా కలర్ఫుల్గా కనబడుతున్నాయి. పిల్లలకి చూడండి ఎన్ని గేమ్స్.
చూడండి, స్పైడర్ వెబ్ అంట నేనైతే, ఇదేంటో నాకు తెలియదు. కింద చూడండి మంచిగా, ఇక్కడ మన ఇండియాలోనైతేనేమో ఇట్లా రబ్బర్ గ్రౌండ్ ఉండదు, ఇక్కడ అయితేనేమో పిల్లలు కింద పడ్డ దెబ్బ తాకుండా కిందంతా రబ్బర్ గ్రౌండ్ ఉంటుంది. ఇది చూడండి, ఈ రెడ్ పోల్ ఏంటంటే వాటర్ పోల్. ఇక్కడ ఒక బటన్ క్లిక్ చేస్తే పైనుంచి వాటర్ స్ప్రింకిల్ అవుతూ ఉంటుంది. ఇది నార్మల్గా బీచ్లో అక్కడిక్కడ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చిన్న సన్నగా వస్తుంది ఫ్లో, మీకు కనబడుతుంది అనుకుంటా. ఇక్కడ కింద బటన్ నొత్తితే పైనుంచి వాటర్ వస్తాయి.
నార్మల్గా బీచ్లో అయితేనేమో బీచ్కి వెళ్ళిన తర్వాత అందరూ స్నానం చేయడానికి అని చెప్పేసి, అంటే వాళ్ళు వాష్ చేసుకోవడానికని అట్లాంటివి చాలా ఉంటాయి బీచ్లో. ఇది చూడండి, వీళ్ళు మట్టిలో ఆడుకుంటున్నారు. మట్టిలో 24 గంటలు వదిలిపెట్టినా సరే ఆడుకుంటారు. ఒక మట్టి వాళ్ళకి కొన్ని ఆడుకోవడానికి తవ్వుకోవడానికి ఏమన్నా ఇస్తే. అది చూడండి, ట్రైన్ వెళ్తుంది వెనకాల నుంచి. సో చూడండి, మా బాబు ఏదో శంకు దాచిపెట్టిండు దాంట్లో. సో అది నిజమే అనుకొని, ఆమె నిజంగానే దొరికింది ఆమెకి అనుకొని ఫీల్ అవుతుంది. అది ఎంత బాగుంది చూడండి శంకు. సర్ప్రైజ్ అంట, సర్ప్రైజ్గా హైడ్ చేసిండు మా బాబు. సో ఆమె అది నిజంగానే సర్ప్రైజ్ ఫైండ్ అయిందని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయింది. చూడండి ఎంత బాగుందో రియల్ శంకు. ఇవన్నీ మేమేం తెచ్చుకోలేదు టోల్స్, ఇక్కడ పార్క్ వాళ్ళే శాండ్లోనే పెట్టి ఉంచితే వీళ్ళు తీసుకొని ఆడుకుంటున్నారు. ఇది చూడండి, అవన్నీ షెల్టర్స్. ఈ షెల్టర్స్ ఏంటి అంటే ఇవి మనం రెంట్ తీసుకుంటారు చాలామంది, తీసుకొని ఇక్కడ బర్త్డేస్ అవి ఇవి సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక్కడ పైకి నేను ఎక్కేది పెడ్లింగ్ సైడ్ చూపిస్తున్నాను వాటర్. ఇక్కడ కూడా చాలా గ్రీనరీ ఉంటుంది చూడండి. మంచిగా ఎంత ఎండాకాలమైనా సరే మనకు అసలు అది ఎండ అన్న సంగతి మనకు అర్థం కాదు. అండ్ మళ్ళీ వాటర్ పక్కన కాబట్టి ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. ఎంతసేపు అయినా మిట్ట మధ్యాహ్నమైనా కూర్చోవచ్చు. ఇప్పుడు 2 o'clock అవుతున్నట్టుంది, అయినా చూడండి ఎంత ప్రశాంతంగా నీడుంది. అందరు పెడలింగ్ చేసుకుంటున్నారు. మేమైతే ఇంకా పెడలింగ్ ఈ బోట్ ఏం తీసుకోలేదు, ఎందుకంటే మా పాప చిన్నది ఇంకొద్దనుకున్నాము. బట్ ఆమె కావాలి అని అంది. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ పెడలింగ్ చేయాలి. ఇంకా ఈసారి అయితే ఏం వెళ్ళలేదు. బట్ ఆమెనైతే చాలా కావాలి కావాలి అంటుండే. ఇది చూడండి ఎంత బాగుందో చెట్టు, నీడ, కూర్చోవడానికి టేబుల్, ప్రశాంతంగా కామ్గా కూర్చోవచ్చు. మనల్ని మనం మర్చిపోవచ్చు ఇట్లాంటి ప్లేసెస్లో కామ్గా చెట్టు కింద కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. సో ఇదైతేనేమో షెల్టర్స్, దీంట్లో బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు. చాలామంది పిల్లల బర్త్డేస్ చేయాలి అని అంటే ఇట్లాంటి షెల్టర్స్ అద్దెకు తీసుకొని చేస్తారు. పెద్ద ఎక్స్పెన్సివ్ కూడా ఏముండదు, $100 అట్లా ఉంటుంది. మనకు హాఫ్ డే 1 డే అట్లా ఉంటుంది, ఇస్తారు. మంచిగా మనం డెకరేషన్ చేసుకోవచ్చు, వాళ్ళే బెంచెస్ ఇస్తారు, అన్నీ చేస్తారు. వెళ్ళేటప్పుడు మనం మంచిగా క్లీన్ చేసి ఎట్లా ఉందో అట్లా ఇచ్చేసి వెళ్ళాలి. మన ఇండియన్స్ కూడా చాలామంది ఇట్లానే షెల్టర్స్ తీసుకుంటారు ఇక్కడ, తీసుకొని బర్త్డేస్ అవి సెలబ్రేట్ చేసుకుంటారు. అంటే చిన్న బర్త్డేస్కి అయితే పనికి వస్తుంది, కానీ పెద్ద పెద్దవి అయితేనేమో ఇంకా మనం ఏం చేయలేము. ఎందుకంటే పెద్దదైతేనేమో మనం ఫుడ్ అదంతా ఎక్కువ పెట్టాలి, మెస్సీ అయిపోతుంది కదా. పెద్ద వాటికైతేనేమో నార్మల్గా ఏదైనా బ్యాంక్వెట్ హాల్ అట్లా తీసుకుంటారు, కానీ చిన్నవి ఇట్లా బర్త్డేస్ అట్లాంటి వాటికైతేనేమో ఇవి మంచిగా సెట్ అయితే చూడండి, బెంచెస్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. మనం క్లీనప్ చేసేసి వెళ్ళిపోవాలి వెళ్ళేటప్పుడు.
ఎక్స్పెన్సివ్ ఏమి ఉండదు కాబట్టి చాలామంది ఇదే ఆప్ట్ చేస్తారు, మన ఇండియన్స్ అయినా సరే. ఇక్కడ చూడండి, ఫ్లవర్ ఎంత బాగుందంటే వైట్గా మంచి మల్లెపూల స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. ఇది ఏంటో తెలియదు నాకు, మంచిగా ఉందని పిక్ తీసుకున్నాను. నా కంటెంట్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటు చిన్న చిన్న గేమ్స్ చూడండి, పిల్లలకి ఎన్ని రకాలైన గేమ్స్. ఇది బాగుంటుంది, కింద ఏదో స్ప్రింగ్ ఉంటుంది, కూర్చొని మంచిగా ఊగుతారు. మనకైతే చిన్నప్పుడు ఇట్లాంటివి ఏం లేకుండే, వీళ్ళకి ఎన్ని ఉన్నాయి చూడండి. సబ్స్క్రైబ్.